హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లోనే washing machine ఒకటి పాడైంది. అది ఎందుకు పాడైంది, ఎలా పాడైందో ఒకసారి చూద్దాం. అసలు ఏం పాడైందో చూద్దాం, ఏం పని చేయట్లేదో, ఏం పని చేస్తుందో చూసి దాన్ని రిపేర్ చేయాలి. చూడండి, screw driver, cutting blade, tester, తర్వాత ఒక టేపు. ఇవి సరిపోతాయి అనుకుంటున్నాను. ఇంకేమన్నా వైర్లు గట్రా ఏమన్నా పోయినాయా అని చూద్దాము. ఒకసారి చూద్దాం రండి. ఒకసారి చూపించు ఒకసారి. ఇదిగోండి, ఇక్కడ ట్యాప్ ఉంది. ఆ ట్యాప్ నుంచి నీళ్ళు వస్తున్నాయి పైపు అలాగా. తర్వాత ఇది మోటార్ బట్టలు ఉతికేది, ఇది స్పిన్నర్ బట్టలు జాడించేది. ఇది పనిచేయట్లేదని చెప్పారు మా వాళ్ళు. ఒకసారి చూద్దామండి ఏం పోయిందో. బ్యాక్ సైడ్ ఏమన్నా వైర్లు ఊడిపోయినాయా చూద్దాం. చూడండి, మనం ఒకసారి అసలు ఇది ఎందుకు పని చేయట్లేదో ఒకసారి చూద్దాం. ఒకసారి ఇటు చూడు, ఇది పని చేస్తుంది, ఇది పని చేయాలి, తిరగట్లేదు. ఓకే చూద్దాం. కింద చూడండి ఎంత డస్ట్ ఉందో. వీళ్ళు క్లీన్ చేయకపోవడం వల్ల ఇక్కడ చూడండి ఎంత చిరాకు అయిపోయిందో. ఓకే, ఇది కేబుల్, పైకి చూపి. ఇది కేబుల్ అండి, పవర్ కేబుల్. ఇదేంటి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలుకలు కొట్టేసి ఉన్నాయి. ఇలా డేంజర్, ఇలా ఉండకూడదు. సరే, ఇందులో ఏం పోయిందో చూద్దాం. ఓ, వైర్ ముక్కలు ఉన్నాయంటే లోపల ఎలుక వైర్లు కట్ చేసింది, కొరికేసింది. అదిగండి ఎలుకలు చేసినాయి.
ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ హోల్ చేసినాయి కింద. ఇదిగో ఈ హోల్లో నుంచి ఎలక లోపలికి వచ్చేసింది. అక్కడ కొరికినట్టుంది దాన్ని, అదే హోల్ చేసినట్టుంది చూడండి. పగిలి పగిలిన హోల్ కాదు అది, అది ఎలికే దాన్ని హోల్ చేసి రంధ్రం చేసుకొని లోపలికి వచ్చింది. వచ్చి ఈ వైర్లని కొరికేసింది. ఓకే, ఇప్పుడు ఇదా కాదా కంప్లైంట్ నేను చూస్తాను. ఎందుకంటే ఇక్కడ ఒక ఎల్లో వైర్ ముక్క, ఇదిగోండి, ఇదిగో ఎల్లో వైరు, బ్లాకిష్ ఎల్లో అనుకుంటా, చూద్దాం.
అక్కడ ఇదే వీడియో తెస్తుంది.
బ్లాకిష్ ఎల్లో వైర్ ఇచ్చాడు. ఇది డ్రైన్ పైప్ పీకేద్దాం. చాలా కష్టంగా ఉందండి ఇది చేయడం, ఎందుకంటే ఈ సందులో ఇది ఇలా కట్ చేసింది. ఇదిగోండి, ఇదిగో వైరు కొరికేసింది. ఇంకెన్ని వైర్లు కొరికింది అనేది తెలియదు. ఒకటైతే దొరికింది, ఇంకోటి ఉంది ఇక్కడ లోపల, రెండు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇది రెక్టిఫై చేసినా కానీ ఈ ఎలుక మళ్ళీ పోయి మళ్ళీ కొరికిద్ది. మరి ఏం చేయాలి దీనికి? ఏదైనా పరిష్కారం, ఆ ఎలుక అనేది లోపలికి పోకుండా చేయాలి. ఏం చేయాలి అనేది ఇక తర్వాత సంగతి. ప్రస్తుతానికైతే దీన్ని తిరిగేలా చేద్దాం. ఇదిగోండి, రెండు వైర్లు ఉన్నాయి దీంట్లో, White and blackish yellow wire. ఇప్పుడు ఇది ఇటు కూడా ఉంటాయి ఈ పైకి. ఇదే కంప్లైంట్ బయట కస్టమర్కి చేయాలంటే అంత సింపుల్గా అయ్యే పని కాదండి. ఐదు వందలు లేనిదే ఎలక్ట్రీషియన్ రారు, చెయ్యరు.
దీన్ని కూడా కట్ చేద్దాం, లేదంటే ఇక్కడ పని అవ్వదు. కట్ చేసినా కూడా రావట్లేదు కండి ఇది. ఇదిగోండి మూడు వైర్లు, మూడు వైర్లు. అలాగే ఇందులో కూడా మూడు వైర్లు ఉన్నాయి. ఇదిగోండి, వీటిని జాయింట్లు కొట్టాలా? ఇది జాయింట్లు ఖచ్చితంగా కొట్టాలి. వేరే ముక్క తెచ్చి కట్ చే చేయాలా లేకుంటే ఎలా చేయాలనేది చూద్దాం. ఇది అసలు కేబుల్, ఇది ఇందులో ఏమైనా లూజ్ ఉందని చూద్దాం. ఈ కవర్ ఎందుకంటే ఒకవేళ వాటర్ ఏదన్నా ఫ్లో అయినా లోపల తడవకుండానే ఈ కవర్ ఇచ్చాడు. ఇప్పుడైతే మనకు కావాల్సిన వైర్ ఎక్కడుంది? ఇదిగండి, ఇదేనా? ఈ వైర్ ఇదిగండి, ఆల్రెడీ జాయింట్లు కొట్టే ఉంది ఇక్కడ. ఇప్పుడు ఏం చేద్దాం, జాయింట్ కొట్టే ఉంది, ఇది కూడా ఊడిపోయిన జాయింట్లు, తడిసిని తడవకూడదు. సరే టేప్ వేద్దాం. ఇది పాతదండి బాగా, మా బంధువులు వాళ్ళు వేరేది కొనుక్కుంటే అది మాకు తీసుకెళ్ళమని ఇచ్చారు. ఇది పని చేయట్లేదని పక్కన పెడితే నేనే దాన్ని రిపేర్ చేసి పెట్టాను. ఇప్పుడేమో ఎలుకల కొరికి పాడు చేసింది. పాడవలేదు, పవర్ కనెక్షన్ కట్ అయింది. ఇలాగే మీ ఇళ్ళల్లో కూడా జరుగుతూ ఉంటాయి. మీరు కూడా ఒకసారి చూసుకోండి, చూసుకొని అప్పుడు మెకానిక్ని పిలవండి. మీరు చేయగలిగితే చేసుకోండి, లేదంటే మెకానిక్ని పిలవండి.
కరెంటు ఆఫ్ చేసుకొని చూ అంటే మీరు ఎలాంటి పని చేయండి, నేనైనా అంతే చేస్తా. చెక్ చేసేటప్పుడు కాబట్టి అది తప్పదు. ఒక్కోసారి చెకింగ్లో షార్ట్ సర్క్యూట్లు అవుతుంది, ఎందుకంటే ఎలకలు కొరికేసినాయి కాబట్టి అది ఫేస్ న్యూట్రల్ టచ్ అవుతూ ఉంటాయి, లీడ్స్ లీడ్స్ బయటకు వచ్చి టచ్ అవుతూ ఉంటాయి. అవి తప్పదు. చెకింగ్లో కొన్ని స్విచ్ ఆన్ చేయగానే ఇక్కడ మంటలో చేస్తాయి, అది చూసుకోవాలి. దీన్ని లీడ్స్ తీయటం అసలైన టాస్క్. ఇది ఎర్త్ వైర్లేండి, చేయి పెట్టడానికి లేదు. దీన్ని లీడ్ తీయాలంటే కటింగ్ లీడ్ పెట్టి తీయటానికి కూడా కుదరట్లేదు. సరే, దీన్ని చిన్న టెక్నిక్ ఉపయోగిస్తా. ఫ్రెండ్స్, అగ్గిపెట్టి ఉంది కదా, దీంతో ఈ కేబుల్ని కొంచెం కాలిస్తే మనకి లీడ్ ఈజీగా వస్తుంది. చూద్దాం, మళ్ళీ ఒకసారి కాలుద్దాం. ఒకటి వచ్చింది,
పైన దానికి కూడా అంటుకుంది.
ఈ మూడోది సగమే వచ్చింది.
ఓకే, లీడ్స్ అయితే వచ్చినాయండి. ఈ వీడియో మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు కానీ మరి తప్పదండి. ఇలాగా ఇక్కడ ఇలా కూర్చొని చేయడం కూడా చాలా కష్టంగా ఉంది నాకు. ఇప్పుడు దీన్ని ఇటు నుంచి తీసుకుని రా, లూజ్ అయితే వచ్చింది. ఇప్పుడు దీనికి జాయింట్ కలిపి టేప్ వేయటం కూడా పెద్ద టాస్కే. నుంచొని ఇటు పెట్టుకున్నాను, నాకు అడ్డం వస్తున్నావు. యాక్చువల్గా మోటార్ అంతా ఊడదీసి చేయాలి. ఆ ప్రాసెస్ అంతా ఇప్పుడు రెండు వైర్లకైనా జాయింట్, మూడోది ఉంది. ఓకేనండి, జాయింట్ అయితే అయిపోయింది. ఒకసారి చెక్ చేద్దామండి కేబుల్ని.
ఇంకేమన్నా కట్ అయినా ఏమైనా కొరికిందా ఇప్పుడు బయటకు వస్తుంది, తెలిసిపోద్ది. ఒకసారి అది పనిచేస్తుంది, తిరుగుతుందండి. సరిపెట్టు సరిపెట్టు కనిపిస్తుంది. చూసారండి, ఆ వైర్లు కట్ అవ్వటం వల్ల ఇప్పటి వరకు అది పని చేయలేదు. ఇదైతే పనిచేస్తుంది. ఇప్పుడు ఆ ఎలుకల కన్నాలు చూడండి, అక్కడ కింద ఒకటి మీకు చూపించాను, ఇది కాకుండా ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇదిగోండి, ఇందులో నుంచి కూడా వెళ్ళిపోద్ది ఎలుక, ఈ కన్నంలో నుంచి కూడా వెళ్ళిపోద్ది. అలా ఇది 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 ఇక్కడ పెద్ద కన్నం ఉంది. ఇది వెళ్ళినా అది ఇక్కడ నుంచి కింద దిగటానికి అవకాశం, లోపలికి వెళ్ళడానికి లేదు. కానీ దీని కరెంట్ ఉంది అక్కడ, అక్కడ హోల్ ఉందండి, అందులో నుంచి కూడా వెళ్ళిపోద్ది. ఇది ఎటు పోవటానికి అవకాశం ఇక అంటే దీన్ని కంట్రోల్ చేయలేము. ఇది కట్ చేసిన ప్రతిసారి మన జాయింట్లు వేసుకోవటం తప్పదు. ఇక ఇది పాతది కాబట్టి అది అసలు ప్లాస్టిక్ని కూడా కొరికేసిందండి అక్కడ. దాని పళ్ళు ఎంత గట్టిగా ఉన్నాయో, ఆ పళ్ళు మనకు వచ్చి ఉంటే ఎంత బాగుండేదో. ఓకేనండి, ఇది ఒకసారి నాకు ఓకేనండి, ఇది కంప్లైంట్. మన సొంతగా మన ఇంట్లోనే washing machine నేను రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు మెకానిక్ రావాలంటే ఐదు వందలు. నేను ఎలక్ట్రీషియనే కదా, నేను నేనే ఛార్జ్ చేస్తాను ఎవరికైనా ఎట్లాంటి కంప్లైంట్ ఉందంటే ఫైవ్ హండ్రెడ్ లేనిదే మేము వెళ్ళి చెయ్యం. అది కూడా మేము చేయగలిగింది అయితేనే చేసి చూసి చెప్తాం అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇదైతే కంప్లైంట్ క్లియర్ అయిపోయింది. దీన్ని ఇక క్లోజ్ చేసేద్దాం. ఇక్కడే కొరికింది. లీడ్స్ అయితే బయట రాలేదు కానీ వైర్ అయితే బయటకు వచ్చింది. ఏం కాదు, తీపేసేద్దాం.
ఓకేనండి, నా వీడియో నచ్చినైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుకు నేను వస్తుంటాను. ఓకేనండి, thank you, thank you very much.